ఈరోజు ఈరోజు సూర్యాపేట పట్టణంలో బాబాసాహెబ్ AMBEDKAR గారి విగ్రహానికి పూలమాల వేయడానికి వచ్చినప్పుడు మరి ఇక్కడ మినిస్టర్ గారు రాలేదని, ప్రోటోకాల్ ఉందని చెప్పేసి మినిస్టర్ గారు వేసేంత వరకు కూడా ఎవ్వరు కూడా విగ్రహానికి దండేయొద్దని చెప్పేసి ఇక్కడ ఉండే స్థానిక అధికారులు వీళ్ళందరూ కూడా ఆపినరు. ఇది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం. ఎందుకంటే మినిస్టర్ గారు ఏ టైం కైనా రావచ్చు, వారి ఏ టైమింగ్ మేము క్వశ్చన్ చేయడం లేదు. కానీ ఆయన వేసిన తర్వాతనే అందరు కూడా బాబాసాహెబ్ AMBEDKar గారిని విగ్రహాన్ని ముట్టుకోవాలనేది పూర్తిగా పూర్తిగా మా ప్రాథమిక హక్కులకు విరుద్ధం, రాజ్యాంగానికి విరుద్ధం. ఈ అధికారుల మీద తప్పనిసరిగా చర్య తీసుకోవాలి. నేను మినిస్టర్ గారు కూడా అడిగిన మినిస్టర్ గారు అంటున్నారు ఆ అలాంటి ఆదేశాలు నేను ఎవరికి ఇవ్వలేదని అంటున్నారు. మరి ఆ మినిస్టర్ గారు అలాంటి ఆదేశాలు ఇవ్వనప్పుడు మరి ఎవరు ఆపుతున్నారు అక్కడ? ఎందుకు ఆపుతున్నారు? అక్కడ పోలీస్ అధికారులు, అదేవిధంగా అక్కడ ఉండే మరి జిల్లా అధికారులు ఎందుకు ఆపినారు మమ్మల్ని? మినిస్టర్ గారు రేపు పదకొండు గంటలకు వస్తారు, మేము తొమ్మిది గంటలకు వచ్చిన వాళ్ళు పది గంటలకు వచ్చిన వాళ్ళు ఆగాలనా? మాకు కూడా వంద ప్రోగ్రాంలు ఉంటాయి. మరి మేము కూడా ఆ మార్నింగ్ ఈరోజు రాజ్యాంగ వ్యతిరేక ప్రభుత్వం తెలంగాణలో నడుస్తున్నది. ముఖ్యమంత్రి గారు బాబాసాహెబ్ AMBEDKAR రాసిన రాజ్యాంగాన్ని తీసేయాలంటున్నారు. అదేవిధంగా ఇక్కడుండే అధికారులు కూడా మరి ఎవరైతే AMBEDKAR గౌరవించడానికి పోతున్నారో, ఈరోజు మేము బతకడానికి కారణమైన ఈ దేశం, ఈరోజు తెలంగాణ ఏర్పడడానికి కారణమైన బాబాసాహెబ్ AMBEDKar గారికి మేమందరం కలిసి పొద్దున్నే లేచి పొద్దున్న నుంచి దండలేసుకుంటూ వస్తున్నాము. ఈరోజు ఈ సూర్యాపేటలో పెద్ద విగ్రహం కాబట్టి దీనికి దండలేసుకుంటూ వస్తుంటే ఇక్కడ కూడా ఆపుతుంటే మరి ఏం చేయాలి మేము? అంటే ఇక్కడ బెదిరిస్తున్నారు, అక్కడ బెదిరిస్తున్నారు, ఊర్లలో బెదిరిస్తున్నారు, ఎన్ని రోజులైనా బెదిరిస్తారు. అందుకొరకు ఇది పూర్తిగా దీనికి బాధ్యులైన అందరి అధికారుల మీద కూడా చర్య తీసుకోవాలని బహుజన సమాజ్ పార్టీ ద్వారా తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకొకసారి ఇలాంటి సంఘటన పునరావృతం కాకూడదని చెప్పేసి కూడా మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తాం. లేకపోతే మాత్రం రాబోయే పరిణామాలకు ముఖ్యమంత్రి బాధ్యత వహించాలని చెప్తున్నాం. జై భీమ్.